వివరిస్తున్నాడు. అనన్యభావాస్త్వాం సమ్యక్ మూర్తిమంతముపాసతే యోక్షరం పరమవ్యక్తం తయోక్కస్తే మతోధిక. ఇప్పటి వరకు ఆ పరమాత్మ అనన్యభావముతో ఆశ్రయించమని చెప్పాడు. అప్పుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు వరేణ్యుడు, స్వామి నిన్ను మూర్తిగా ఉపాసించడం గొప్పదా, అమూర్తిగా ఉపాసించడం గొప్పదా? ఈ ప్రశ్న చాలా అద్భుతమైన ప్రశ్న, సాధకుడికి పనికొచ్చేది. మూర్తి అంటే భగవంతుణ్ణి కరచరణాది అవయవములు కలిగిన ఒకానొక స్వరూపంగా భావించుతూ ఉపాసించడం మూర్తి ఉపాసన. అమూర్తి ఉపాసన అంటే అటువంటి ఆకారమేం లేకుండా ఉన్నటువంటి నిరాకారతత్వాన్ని ఉపాసించడం. ఈ రెండింటిలో ఏది శ్రేష్టము ఇది అడిగాడు ఇక్కడ. దానికి స్వామి వివరిస్తున్నాడు సమాధానం. యోమా మూర్తిధరం భక్త్యా మద్భక్త పరిషేవతే సమే మాన్యో అనన్యభక్తి నియుజ్య హృదయం మయి. ఎవడైతే మూర్తిధరునిగా నన్ను ఉపాసన చేస్తున్నాడో అది కూడా అనన్య భక్తితో. అనన్య భక్తి అంటే పరమాత్మని మాత్రమే ఉపాసించుట, ఆయన యందు ఏకాగ్రముగా దృష్టి పెట్టుట. అదేవిధంగా అనన్య భక్తి అన్నప్పుడు ఇతర కోరికలు మొదలైన వాటి వైపు దృష్టి వెళ్లకుండా పరమాత్మ యందు ప్రేమతో ఆశ్రయించడమే అనన్య భక్తి. అంతేగాని ఏదో కోరిక కోసం మేము పారాయణ చేసామండి అంటే అది అనన్య భక్తి కాదు. పరమాత్మ కోసమే పరమాత్మని ఆరాధించుట, పరమాత్మ యందే దృష్టి నిలుపుట. ఈ అనన్య భక్తితో నా మూర్తిని ఎవరైతే ఉపాసన చేస్తున్నారో అది కూడా నియుజ్య హృదయమ్మయి, హృదయాన్ని నాయందు పెట్టి అనన్య భక్తితో ఎవరు నా మూర్తిని ఉపాసిస్తున్నారో వాడు చాలా గొప్పవాడు, యోగ్యుడు అని వివరిస్తున్నాడు. అయితే మరి అమూర్తి ఉపాసన అది కూడా యోగ్యమే. అమూర్తిగా నన్ను గ్రహించితే అది యోగ్యమే. అమూర్తినైనా మూర్తినైనా ఈ రెండిట్లో దేన్ని పట్టుకున్నా గొప్పదే. ఖగణం స్వవసం కృత్వా అఖిల భూత హితార్థకృత్ ధ్యేయమక్షరమవ్యక్తం సర్వగం కూటగం స్థిరం. ఇక అమూర్తి జ్ఞానం అంటే ఏమిటో వివరిస్తున్నాడు ఇక్కడ. ఇంద్రియములను వశపరుచుకుని సర్వభూతములకు హితం కలిగిస్తూ సర్వవ్యాపకమై హృదయంలో కూడా ఉన్నటువంటి నిరాకారమైన తత్వముగా ఉన్న నన్ను ఎవరు ధ్యానం చేస్తున్నారో, విచారణ చేస్తున్నారో వారు అమూర్తిని ఆరాధిస్తున్నటువంటి వారు. అతడు కూడా సోపి మామేత్య అనిర్దేశ్యం మత్పరోయ ఉపాసతే సంసార సాగరాదస్మాదుద్ధరామి తం అవ్యయం. అతన్ని కూడా నేను తరింపజేస్తాను, ఎందుకంటే అతడు అమూర్తిగా నన్ను గ్రహించుతున్నాడు, అతన్ని కూడా సంసార సాగరం నుంచి నేను తరింపజేస్తాను. కానీ ఈ మూర్తి అమూర్తి అనే దానిలో అమూర్తిని ఉపాసించడం అంత తేలిక కాదు. ఇది చెప్తున్న గొప్ప విషయం. ఈ అమూర్తి ఉపాసన అవ్యక్తోపాసన అంటారు. అవ్యక్తోపాసన అత్యంత కష్టము. అందుకే అవ్యక్తమైన అమూర్తమైన నా తత్వాన్ని ఉపాసించడం కష్టం. అంత కష్టపడే కంటే వ్యక్తమై మూర్తి రూపం ధరించినటువంటి నన్ను ఉపాసిస్తే దానితోనైనా తరించిపోతారు. మొత్తానికి భక్తి కావలసిందయ్యా, అది మూర్తిగానైనా అమూర్తిగానైనా నా యందు భక్తి కలిగి ఆరాధించేవారు తరించుతారు అని గణపతి ఇక్కడ మూర్త్యుపాసన అమూర్తి జ్ఞానము అనే దాని గురించి వివరిస్తున్నారు.